యేసయ్య చిన్నపిల్లలా కనపడ్డారు వాళ్ళకి. మంచిది. ఈ దినాల్లో కూడా జ్ఞానం కలిగిన సేవకులు అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద పండితులు అవ్వచ్చు, ఈరోజు కూడా బాలయేసు అన్నట్లుగా ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన వచ్చారు, వెళ్ళిపోయారు, మరలా యూదా గోత్రపు సింహముగా ఆయన రాబోతున్నాడు. ఆయన ఇంకా కొంతమంది దృష్టిలో బాలయేసుగానే ఆడిస్తా కూర్చుంటున్నారండి. ఇప్పుడు పిల్లలు కూడా బాలయేసుని జ్ఞాపం చేసుకున్నారు మరొకసారి. మంచిది. మరొక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాము. ఇంకెవరైనా ఉన్నారమ్మా పాడేవారు? అమ్మా పాడతారా మీరు? పాట వచ్చి ఒకటి చెప్తా నేనండి. సహజంగా అందరూ కూడా పాడుతున్నప్పుడు నాకు కూడా స్వరమిస్తే బాగుండు, నేను కూడా అలా పాడాలి అని ఆలోచన కూర్చున్నప్పుడు కలిగి ఉంటారు. దేవుడు మీ ఆలోచన ఆయన ఇష్టపడి తలాంతు ఇచ్చినప్పుడు పాతి పెట్టారనుకోండి, ఉన్నదిగాడు ఊడిపోద్ది. అర్థమైందా? ఇచ్చిన తలాంతుని ఎప్పుడు దేవుడి మహిమ కొరకు వాడబడితేనే అది మరింతగా మీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. అర్థమైందా? కాబట్టి ఇచ్చిన తలాంతును తెలుసు కదా, ఒకరికి 5 ఇచ్చాడంట, ఒకరికి 10 ఇచ్చాడంట, ఇంకొకరికి 1 ఇచ్చాడంట. ఒకటిచ్చినోడు బాగా జాగ్రత్తగా భద్రపరిచాడంట, అందుకే నా ఒకటి కూడా తీసుకుపోయాడంట. కాబట్టి మన దగ్గర నుంచి మనకిచ్చిన తలాంతును వేరే వాళ్ళకి ఇవ్వకముందే ఇచ్చిన తలాంతును రెట్టింపు చేసుకుందాం దేవుని ఆరాధించి. హల్లెలూయా. ఎవరైనా ఉన్నారా పాడేవాళ్ళు? ఇలాంటి అవకాశం ఇక్కడే ఉంది, ఎక్కడ దొరకదు. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరికి పాడడానికి రెడీ కూర్చుంటారు. మీరు ధన్యులు, మీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి, మంచిది. పాడేవాళ్ళు ఉన్నారు ఇక్కడ, అయినా మీకు ఏదో ఒక అవకాశం ఇవ్వాలని మరి దైవసేవకులు దానియేలు గారు ముచ్చట అది. ఎవరు ఉన్నారా? సరే, మరి దైవ సేవకులు వెనక భాగంలో ఉన్నారు. వారి బాబు మరి ఎవరో మొత్తానికి వచ్చి పాట పాడుతుండగా దేవుణ్ణి స్తుతిస్తూ కనపరుద్దాం. చరణ చక్కటి చరణాలు పాడుదా. తర్వాత నాన్న చరణ్ పాడుదు కదా.
బుడి బుడి అడుగులు వేస్తూ
యేసుతో నడిచేదాము, సండే స్కూల్కి వెళ్తూ యేసుతో నడిచేదాము, షాలోమ్ చెప్పుతూ అందరికీ సెకండ్ ఇచ్చేదాము, సంతోషంగా నా యేసుతో సండే గడిపేదాము.
చిన్ని అల్లరి
సైనికుడం, యేసురాజుకు వారసులం, చిన్ని అల్లరి సైనికులం,
యేసురాజుకు వారసులం.
అడుగులు వేస్తూ
యేసుతో నడిచెదము. సండే స్కూల్కి వెళ్తూ నడిచెదము.
యేసును షాలోమ్ చెప్పుచు అందరికి షేక్ హ్యాండ్ ఇచ్చెదము. సంతోషంగా నా యేసుతో సండే స్కూల్. చిన్ని అల్లరి సైనికులం యేసురాజుకు వారసులం. చిన్ని అల్లరి సైనికులం యేసురాజుకు వారసులం.
అంతే.
ప్రైస్లో ఒక పాట పాడుకుని దేవుని మహిమపరుద్దాం. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ గాన వేదిక అనే పాట పాడుకుని దేవుని మహిమపరుద్దాం. హోసన్న పాటల పుస్తకంలో నుండి 4వ పాట. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ గణవేదిక. కే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ గణవేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరుగలేదు. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరగలేదు. మనలేను నే నిన్ను చూడగా, మహాగణుడ నా యేసయ్యా. మనలేను నిన్ను చూడగా, మహాగణుడ నా యేసయ్యా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. సంతోషగానాల స్తోత్ర సంపద, నీకే చెల్లింతును ఎల్లవేళలా. అనురాగశీలుడా, అనుగ్రహ పూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహ పూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీతో సమమైన బలమైన వారెవరు లేరే జగమందు నేయందు వెతకినను. నీతో సమమైన బలమైన వారెవరు లేరే, నేసేమియు లేదు నాకిలలో. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇక పరమందు నన్నేలు తేజోమయ్యా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయ్యా. ఇహ పరమందు జోమయ్యా. నీ నామం కీర్తించి ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, వేరే ఆశేమియు లేదు నాకిలలో. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, వేరే ఆశేమియు లేదు నాకిలలో. నా ప్రాణ ప్రియుడా, నన్నేలు దైవమా, ఆపాదమస్తకం నీకే అంకితం. నా ప్రాణ ప్రియుడా, నన్నేలు దైవమా, ఆపాదమస్తకం నీకే అంకితం. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవితాద్యంతం నీవేనయ్యా. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవితాద్యంతం నీవేనయ్యా. నీ కొరకే నేనిలలో జీవింతును, నీ కొరకే నేనిలలో జీవింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నీ నామం కీర్తించి ఆరాధింతును. నా ప్రాణం నా నామం నీవేనయ్యా, నీ నామం కీర్తించి ఆరాధింతును. నీ కొరకే నేనిలలో ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతును. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా నామం కీర్తించి ఆరాధింతును. నీ కొరకే నేనిలలో జీవింతును, నీ కొరకే నేనిలలో జీవింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నీ నామం కీర్తించి ఆరాధింతును. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నీ కొరకే నేను ఇలలో జీవింతును, నీ కొరకే నేను ఇలలో జీవింతును. హల్లెలూయా.
Praise the Lord. హల్లెలూయా. ఈ సమయంలో ఇంకా తడువు చేయకుండా దైవ సేవకులు దానియేలు గారు ఈ ప్రాంతములో పరిచర్య చేస్తూ ఉన్నారు. వారి పరిచర్య అభివృద్ధి కొరకు మనం ప్రార్థన చేద్దాము. అలాగే ఈ పరిసర ప్రాంతములో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నటువంటి బిడ్డలందరి యొక్క యోగక్షేమాల కొరకు వారు కలిగి ఉన్నటువంటి ఉద్యోగాలు అయి ఉండొచ్చు, వ్యాపారాలు అయి ఉండొచ్చు, లేకపోతే వారు కలిగి ఉన్నటువంటి వారి చేతి పనులే, మోటార్ ఫీల్డ్లో రకరకాల పనులు కలిగి ఉంటారు కదా. దేవుడి వాక్యం చెప్తుంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులంట. నిశ్చయముగా వారి చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు. ఈ రోజుల్లో మరి కష్టార్జితాన్ని కుటుంబంతో కలిసి అనుభవించేవారు మరి ఏళ్లలో లెక్కేసుకోవాలి. ఎందుకంటే కష్టపడతారు, రాత్రి అనక పగలనక రే అనక కష్టపడి పనిచేస్తారు. కష్టార్జితాన్ని మరి అనుభవించవలసినటువంటి కుటుంబంతో కలిసి అనుభవించలేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. దుఃఖపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుందని అవగాహన లేనటువంటి జీవితాలను జీవిస్తూ ఉంటారు. అలాంటి కుటుంబాలన్నిటికి కూడా దేవుడు గొప్ప విడుదల ఇవ్వాలి. కుటుంబాల్లో చక్కటి ఐక్యత కలిగి సంతోష సమాధానాలతో వారు కలిగి ఉన్న కష్టార్జితాన్ని వారి కుటుంబాలు చక్కగా కలిసిమెలిసి అనుభవించినట్లుగా అలాంటి ఒక వాతావరణము ప్రతి కుటుంబములో కూడా కలగాలని మరి మనము దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. ఈ చెప్పబడినటువంటి అంశాల నిమిత్తము మనము ప్రార్థన చేద్దాం. అలాగే అనేక మంది మరి నిజమైనటువంటి యేసునాథుణ్ణి మానవుల యొక్క రక్షణార్థమై తన ప్రాణాన్ని సైతము కూడా ఏమాత్రము కూడా లెక్క చేయకుండా మనకొక విడుదల విముక్తిని కలగచేయాలని, నిత్య జీవాన్ని మనకు ప్రసాదించాలని ఉద్దేశముతో యేసునాథుడు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఆ యేసునాథుని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే జ్ఞానము దేవుడు వారికి దయచేయాలని మనం ప్రార్థించేది. అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మన మధ్యలో ఉన్న దైవ సేవకులు ఒకరి తర్వాత ఒకరు వారు ప్రార్థన చేస్తారు. దేవుడు నిజంగా ఈ యొక్క జూన్ మాసములో జరుగుతున్న ఈ కూడిక ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో దైవ సేవకుల యొక్క పరిచర్యకు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రభువునందు పడే ప్రతి ప్రయాస ప్రభు ఎన్నడు వ్యర్థపరచడు. Praise the Lord. కాబట్టి మనం ప్రార్థించేది అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మొట్టమొదటిగా జాషువా మన మధ్యలో దైవ సేవకులు ఉన్నారు. వారు వచ్చి మరి ఇక్కడే కొత్తూరు తాడేపల్లి ప్రాంతంలో పరిచర్య చేస్తున్న దైవ సేవకులు ప్రార్థన చేస్తుండగా ఒకరి తర్వాత ఒకరు అలాగా ప్రార్థనలు మనల్ని నడిపిస్తారు. అందరూ కూడా.
హల్లెలూయా, స్తోత్రం. మనందరం కలిసి కన్నులు మూసుకొని ప్రభు సన్నిధి ఆయన ఎదుట మనం విచారణ చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభు కృపకై కనిపెడదాం ఈ సమయంలో. స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యము వేల కొలది దేవదూతల చేత కొనియాడబడుతున్న దేవుడవయ్యా నీవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, సర్వాంతర్యామి, సృష్టికర్తవు తండ్రి, భూమి ఆకాశములు ను సృజించిన దేవుడు, భూమికి పునాదులు వేయబడక మునుపే ఇదిగో నీవు మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు తండ్రి. ఇదిగో ప్రజలందరినీ ప్రేమించిన దేవుడు, లోకముని ఎంతో ప్రేమించిన దేవుడు తండ్రి. ఎంతగా నీవు ప్రేమించావంటే నీ ప్రియ కుమారుడు, ఏకైక కుమారుని భూమి మీదకి పంపించి ఒక బలి అర్పణగా మార్చిన దేవుడు తండ్రి. నిష్కలంకమైన రక్తమును, పరిశుద్ధమైన రక్తమును ఈ భూమి మీద చిందించుటకు నీ ప్రియ కుమారుని లోకానికి పంపించావు తండ్రి. ఇదిగో నీకు ప్రజలకు మధ్య ఉన్న పాపపు గోడలను కూల్చివేయడానికి ఈ లోకానికి నీ ప్రియ కుమారుని పంపించావు తండ్రి. ఆ క్రమములో యేసయ్యా పాపపు ప్రతి గోడలను కూల్చివేసినందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో పాపముగా ఉన్న మమ్ములను ప్రభువా ధన్యులుగా చేయుటకు, మమ్మల్ని రక్షించుటకు, నిత్య నరకము నుండి తప్పించుట కొరకు నువ్వు చేసిన త్యాగముకై నీకు స్తోత్రాలు. ప్రత్యేకముగా మేమందరము కలిసి ఈ స్థలంలో కొద్ది నిమిషాలు ప్రార్థిస్తూ ఉండగా ప్రభువా, ఇదిగో నీ కార్యములు ప్రభువా మేము ప్రార్థిస్తూ ఉండగా ప్రభువా, ఇదిగో నీ కార్యములు జరుగును గాక. ఇదిగో ప్రతి అంధకార క్రియలు, ఇదిగో వాటి తంత్రాలన్నీ యేసు నామములో లయపరచబడునుగాక. వాడి కుయుక్తులు, వాడి పనులన్నీ నాశనమవునుగాక. ఇదిగో బంధకాల నుండి ప్రజలు బయటికి వచ్చుదురుగాక, విడుదల పొందుదురుగాక. తండ్రి మేము ప్రార్థిస్తూ ఉండగా ప్రభువా, కుటుంబంలో ఆనందము లేకుండా చేస్తున్న ప్రతి దురాత్మలు ఇదిగో వారి కుటుంబాలలో నుండి ఇదిగో వెడలిపోవునుగాక, ఇదిగో పారదోలబడునుగాక. తండ్రి నీకు స్తోత్రములు. ఇప్పుడే ప్రతి కుటుంబంలోనికి నువ్వు ప్రవేశించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ స్థలంలోనికి కూడి వచ్చిన ప్రతి గృహములోనికి, ప్రతి కుటుంబములోనికి ఇదిగో నిన్ను ప్రియమార ఆహ్వానిస్తూ ఉన్నాము తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ప్రతి కుటుంబంలో సంతోషముగా సమాధానము కలిగి జీవించుటకు ఇదిగో ప్రభువా నీవు వారితో ఉండమని ప్రార్థన చేస్తున్నాము. ఇదిగో ప్రతి కొరతలు తీర్చబడుటకు నీవు వారితో ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఇదిగో ప్రతి ఒక్కరూ ఇదిగో రక్షణ పొందుటకు, నీ రక్తంలో కడగబడుటకు, గొప్ప విడుదల కోసము ఇదిగో మేమందరం ఐక్యతతో ప్రార్థిస్తూ ఉండగా ఇదిగో నీ పరిశుద్ధాత్మ గాలిని ఇదిగో ప్రతి గృహము మీదకి, ప్రతి కుటుంబం మీదకి ఇదిగో పంపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడ, ఈ సమయంలో ఈ స్థలంలో పరిచర్య చేస్తున్న నీ దాసుని ఇదిగో ఈ సంఘాన్ని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాము తండ్రి. ఇదిగో ఈ సంఘాన్ని ప్రభువా నూరంతలుగా ఫలింపు కలుగ చేయండి. అనేక మంది ప్రభువా ఈ స్థలంలో రక్షణ పొందుటకు ద్వారాలు తెరవండి. ఇదిగో అనేక మంది ప్రభువా నీవు ఎందుకు ఇదిగో నలు దిశల నుండి ఇదిగో తరలి రావడానికి సహాయం చేయండి ప్రభువా. తండ్రి, నీ దాసుడి స్థలమందు భారంతో పరిచర్య చేస్తూ ఉండగా ఇదిగో ఇంకా నీ దర్శనము చేత నింపు, ఇంకా ఘనమైన నీ కార్యాలు చూచుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఇదిగో అయ్యగారు నడిపిస్తున్న ఈ పరిచర్య అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. అనేక మందికి ఇదిగో విడుదల పొందుకునే స్థలముగా ఈ పరిచర్య ఉండునుగాక. అనేక మంది ఇదిగో చేత విడుదల శక్తి నుంచి, దురాత్మల క్రియల నుండి విడుదల పొందుకునే స్థలముగా అటువంటి ప్రార్థన యోధన ప్రభు ప్రార్థన జరిగే స్థలములో వేస్తే అటువంటి కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయనా ప్రభు నీకు స్తోత్రములు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఇదిగో ఆయన దూతల కావలి కాచి రక్షించునని నీ లేఖనం తెలియపరుస్తూ ఉండగా నీ దాసుని సంఘాన్ని మమ్ములను ప్రభువా ఇదిగో నీ దూత మాతో ఉంచి ప్రతి యేసయ్యా ప్రభువా ప్రతి విషయాలలో నీ దూత చేత మాకు కావలి కలుగు చేయమని, మమ్మల్ని రక్షించమని, ఈ స్థలంలో జరుగుతున్న పరిచర్యను నూరంతలుగా ఫలింపు కలుగు చేయమని, అనేక మంది రక్షణ పొందుటకు నూతన ఆత్మలు ఈ సంఘంలో చేర్చబడుటకు ద్వారములు తెరవబడునుగా కని ప్రార్థిస్తూ, ఇదిగో మేము ప్రార్థించి నీ ప్రార్థనకి జవాబు దయచేయమని మా ప్రియుడును ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఆలకించిన దేవుడికి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దామంటారా? రెండు హస్తాలు పైకి చాపి బిగ్గరగా స్తోత్రం, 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 హల్లెలూయా. ప్రార్థించినటువంటి దైవ సేవకులకు ప్రత్యేక వందనాలు. మరొక దైవ సేవకులు మన మధ్యలో నిరీక్షణరావు గారు ఉన్నారు. ఇబ్రహీంపట్నం ప్రాంతంలో పరిచర్య చేస్తున్న దైవ సేవకులు, వారు కూడా ప్రార్థన చేయగా మన ముందుకు వెళదాం. ప్రైజ్లో
ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని హృదయాలను తెరిచి, ఇదిగో మన మధ్యలో సంచరిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు ముగ్గురు నా నామమును బట్టి కూడుకున్నప్పుడు, ఇద్దరు ముగ్గురు నా నామమును బట్టి వేడుకున్నప్పుడు, ఇద్దరు ముగ్గురు నా నామమును బట్టి కూడి ప్రార్థన చేసినప్పుడు వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చినటువంటి దేవుడు, పరిశుద్ధమైనటువంటి నామము కలిగినటువంటి యేసు, ఆయన పరిశుద్ధాత్మను మన మధ్యలో ఉంచి, ఆయన సన్నిధి మన మధ్యలో ఉంచినందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రభు యొక్క కృపను బట్టి ప్రార్థనాపూర్వకంగా ఇదిగో నీతోనే మాట్లాడుతుండగా ఈ రాత్రి ప్రభు ఈ ప్రాంతాన్ని సంచరిస్తూ, అదిగో జక్కయ్య తన హృదయాన్ని మార్చడానికి దేవుడు ఎలాగైతే సంచరిస్తూ యెరికో పట్టణానికి వెళ్ళాడో, ఈ రాత్రి ప్రభు సంచరిస్తూ ఈ ప్రాంతాన్ని సందర్శించాడు. నీ యొద్దకే వస్తూ ఉన్నాడు. కాబట్టి మీ యొక్క హృదయాలను తెరిచి, ఆ దినమున లూదియమ్మ తన హృదయమును తెరిచి ప్రభువును అంగీకరించినట్లుగా ఈ రాత్రి అనేకమైన అద్భుతాలు దేవుడు చేయబోతున్నట్లుగా ప్రభు మీరు నాతో మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలని ప్రభు యొక్క తట్టు తిరిగి ప్రార్థనాపూర్వకంగా ఉందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల ప్రభు, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు కోట్ల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీ ధన్యకరమైనటువంటి రోజుగా ఈ రోజును మీరు మార్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గతించిన క్షణములు, గతించిన నెలలు, గతించిన ప్రభా సంవత్సరములు, ప్రభా నా తండ్రి మీ కృపారెక్కలలో మమ్మల్ని భద్రపరిచి బలపరిచి ఈ రాత్రి ప్రభా ఈ యొక్క జూన్ నెల ప్రభు నా తండ్రి 6వ దినమున ప్రభు నా తండ్రి ఈ రీతిగా మీ సన్నిధితో నింపబడ్డానికి ప్రాంతానికి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు నా తండ్రి యొక్క మీ సన్నిధిని మా ప్రభా ఈ రీతిగా ఉండటానికి మీరు ప్రేరణిచ్చి ప్రభు దైవజనులను ప్రభా ఎక్కడి నుండో మీరు తోడుకుని వచ్చి ప్రాంతంలో పరిచర్య జరిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. బెరయా ప్రార్థనా మందిరాన్ని స్థాపించడానికి ప్రభ నా తండ్రి సత్యమైన వాక్యమును ప్రభా వాక్యములోని లోతులను ప్రభా తెలుసుకున్నటువంటి సంఘముగా మీరు ఏర్పరిచి ఆనాడు అపోస్తుల కార్యంలో ప్రభు నా తండ్రి మీరు ఏర్పరిచిన సంఘముగా మా ప్రభు దైవజనులను మీరు అభిషేకించి ఈ యొక్క ప్రార్థనా సహవాసాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు. ఏర్పరచబడినటువంటి సంఘమును బట్టి స్తోత్రాలు, ఈ ప్రాంతాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ ప్రాంతాన్ని మీరు అమితముగా ప్రేమించి అనేకమైన ఆత్మలు ప్రభా నీ సన్నిధిలో నిన్ను తెలుసుకోవటానికి మా ప్రభా మీరు కృప చూపుతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగున ఈ రాత్రి ప్రభు ఆశీర్వాదకరముగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రభు, ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఈ యొక్క రాత్రి ఆశీర్వాదకపు రాత్రిగా ప్రభు మీరు మార్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ప్రభా పాటలు పాడి మీ నామమును స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ప్రార్థన చేస్తుండగా సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంతో మనోహరము అన్న రీతిగా ప్రభు నా తండ్రి, ఇదిగో నా తండ్రి వైఎస్ఆర్ కాలనీ పాస్టర్ ఫెలోషిప్ ప్రభ నా తండ్రి ఏర్పరిచినటువంటి దేవుడవై ప్రభా నా తండ్రి ఆయా ప్రాంతాల్లో పరిచర్య జరిగిస్తున్నటువంటి దైవజనులను ప్రభ ఏకదాటి మీదకు తీసుకుని వచ్చి ఆనాడు 120 మంది ప్రభ మేడగదిలో మీ నామమును బట్టి ఏకత్వము కలిగి ఏక మనస్సు కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధాత్మను కుమ్మరించినట్లుగా ఈ రాత్రి ప్రభ నా తండ్రి ఒక్కొక్కరి మీద మీ పరిశుద్ధాత్మను నింపుతున్నందుకు స్తోత్రాలు. ఈ రాత్రి వ్యర్థమయ్యే రాత్రి కాదు. ఇక్కడ వచ్చినటువంటి మీరు తీసుకుని వచ్చినటువంటి ప్రతి బిడ్డ కూడా దీవెనతో ఆశీర్వాదముతో వారికి ఉన్న ప్రతి ఇక్కట్ల నుండి ఇరుకుల నుండి ప్రభా విడిపించబడి ప్రభా మీ వైపు తిరుగునట్లుగా చేయు రాత్రిగా ఈ రాత్రి మీరు మారుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా మీ వందనాలు చెల్లిస్తున్నాం. వచ్చిన ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు. మైక్ యంత్రం ద్వారా వింటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని బట్టి, ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకు ఈ రాత్రి ప్రభా ఈ కూటాన్ని మీరు ఏర్పరిచారో మాకు తెలియదు, కానీ ప్రభా మీరు ఒక అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ప్రభా నా తండ్రి రాగల దినాల్లో ప్రభు నా తండ్రి మీ సాక్షులుగా నిలబడి ఆ దినమున దైవజనం నిలబెట్టుకొని మాట్లాడిన మాటలను బట్టి మేము రక్షణ పొందాం, మేము ప్రభువుని తెలుసుకున్నాం.